ఎప్పుడు కూడా మన గుడి బాగుంటేనే మనం బాగుంటాం. ఒకవేళ దాతలు ముందుకు వస్తే నెలకు సరిపడగా మన Haindavaveer Armyలో అడుగుతాను మీ గ్రామం గురించి అందరినీ కూడా, నా గురించి కాదు.
జాస్తి మురళీమోహన్ గారు ఈ ఏజెన్సీ ప్రాంతానికి Haindavaveer Army మా దేశం హిందూ దేశం,
మా దేశం హిందూ దేశం, అధికారులను గౌరవిస్తాము.
అధికారులను గౌరవిస్తాము.
రామ్మా, ఆ శ్రీరామచంద్రుడి దయ వల్ల మీరు గ్రామం అంతా చల్లగా ఉంటుంది. ఇటువంటి చిన్న చిన్న ఆలయాలకు ఏదైనా దూపదూప నైవేద్యాలు అవి కూడా చేస్తే
అవ్వట్లేదండి, అంటే బాగుంటుంది.
నిత్యం నిత్యం దీపారాధన జరిగితే మీ గ్రామం బాగుంటుంది. ఒకవేళ మాకు అవకాశం ఉంటే కూడా మీకు నెలకు సరిపడగా మనకి ఎవరన్నా దాతలు ఎవరన్నా ముందుకు వస్తే నెలకు సరిపడగా మీకు
మాకు సార్ ఈ సీతమ్మ వారికి చెయ్యి పోయింది సార్.
ఏమ్మా
చెయ్యి పోయింది సార్ సీతమ్మ వారికి.
సీతమ్మ తల్లికి చెయ్యి ఓకే అమ్మా, విగ్రహాలు కూడా
ఉంది కదా సార్. చెయ్యి పోయింది సార్.
ఓకే అమ్మా. ఒకవేళ మనకి ఎవరన్నా విగ్రహాలు కూడా ఎవరన్నా స్పాన్సర్ చేసేవారు ఉంటే, మా దాతలు ఎవరన్నా ఉంటే మామిడిపాలెం గ్రామానికి విగ్రహాలు కూడా మనకి ఎప్పుడు కూడా నిత్యం అమ్మ మన గ్రామం బాగుండాలి, మనం బాగుండాలంటే మనం ప్రతిరోజు కూడా మనం ఎలాగ మనం మన అన్ని మన ఇంట్లో తిని మనం ఎలా చేస్తున్నామో కనీసం ఎవరో ఒకరు వచ్చి ఒక దీపం పెట్టాలి, అది మర్చిపోకూడదు. అప్పుడు మన గ్రామం శ్రీరామచంద్రుడు మనకి ఎప్పుడైతే గుడి దగ్గర మీద దీపం పెడుతున్నారో మన గ్రామాన్ని ఒక రక్షగా చూస్తాడు. అయితే మీ మామిడిపల్లి గ్రామానికి మేము ఆల్రెడీ కూడా ఎవరికైనా పెద్దలు ఎవరైనా చెప్తాను, ఒకవేళ మీ విగ్రహాలు ఎవరైనా దాతలు ఎవరైనా ముందుకు వస్తే మీకు తెలియజేసి మేము కూడా విగ్రహాలు మీకు ఏర్పాటు చేస్తాం. ఏమ్మా ఇలా అంటించమ్మా. రాజుగారు మీరు అయ్యే ఎందుకంటే మన గుడి ఎప్పుడు కూడా మన గుడి బాగుంటేనే మనం బాగుంటాం, మీరు గుర్తుపెట్టుకోండి. మన గుడిని ఎప్పుడు కూడా కంటి రప్పలో మన గ్రామానికి మన శ్రీరామచంద్రుడు, ఆ సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి మనం కాపాడతాడు ఎప్పుడు కూడా. ఎప్పుడు ఇలా వెలవెల్లాడుతూ ఉండకూడదు. మీకు కూడా ఒకవేళ అవకాశం ఉంటే, ఒకవేళ దాతలు ముందుకు వస్తే నెలకు సరిపడగా మీకు దీపధూప నైవేద్యాలు కూడా మేము అందించి పసుపు అన్నీ కూడా ఆయిల్ అదే అవన్నీ కూడా ఏర్పాటు చేసి అవకాశం మీకు ఇక్కడ పంపడం జరుగుతుంది.
కనీసం పసుపు కుంకుమ ఆయిల్ లాంటివి సపోర్ట్
ఇక్కడ అలాగే ఇక్కడ మీకు రామాలయాన్ని కూడా మంచి మంచి పెయింట్లు వేసి ఇలాగ దాతలు ఎవరైనా వస్తే విగ్రహాలు కూడా మీకు ఏర్పాటు చేసి అవకాశం చేస్తాను. ఏమా ఇది జై శ్రీరామ్ అండి అందరికీ కూడా.
మన Haindavaveer Armyలో ఆల్రెడీ ఇక్కడ ఈ గ్రామంలో మీ పిల్లలకి దేశం గురించి, మన ధర్మం గురించి, విద్యతో పాటు మన ధర్మం ఉండాలని జాస్తి మురళీమోహన్ గారు పిల్లలకి మన Haindavaveer Army ఆధ్వర్యంలో, రాజుగారు ఆధ్వర్యంలో సంస్థలో ఇక్కడ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది పిల్లలకి. అంటే వాళ్ళకి విద్యతో పాటు ధర్మం కూడా ఉంటేనని విద్య, అందుకని మనకి ఆయన చాలా ప్రోత్సాహంగా పుస్తకాలు, పెన్నులు అన్నీ కూడా చాలా పంపించారు ఆయనకి. అదేవిధంగా మనకి ఈ గ్రామానికి మీకు అడుగుతాను, మీ గ్రామం గురించి అందరినీ కూడా, నా గురించి కాదు, వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి నేను అమ్మ ఇలాగ పలానా మామిడిపాలెం గ్రామంలో విగ్రహాలు ఏర్పాటు చేయండి ఎవరో ముందుకు వస్తే మీకు నాకు తప్పకుండా నా వంతుగా నేను మీకు పంపించను. అలాగే నెల నెలకి కూడా మీకు అవసరమైన కూడా ఒత్తులైన దీపాలు మీకు ఏర్పాటు చేయడం దాతలను బట్టి. ఏమా ఓకే తల్లి, జై శ్రీరామ్.
జాస్తి మురళీమోహన్ గారు ఈ ఏజెన్సీ ప్రాంతానికి Haindavaveer Army ఉచిత విద్య అని పేరుతో మనకి ఇక్కడ స్కూల్ పెట్టడం జరిగింది. మన ఈ ఏజెన్సీ గ్రామంలో, మారుమూల గ్రామంలో చదువుతో పాటు ఇప్పుడు చదువు అయితే ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మంచి మంచి చదువులు చదువుకుంటున్నారు. కానీ మనకి ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా మనకి దొరకంది విలువలు. చదువుతో పాటు సంస్కారం, విలువలు, సంస్కృతి, సాంప్రదాయాలు, దేశభక్తి, దైవభక్తి, ఇది ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా మనకి ఎక్కడ దొరకని విద్య. కాబట్టి ఇటువంటి ఉచిత విద్య ఆస్తి మురళీమోహన్ గారు ఈ ఏజెన్సీ ప్రాంతంలో సాయంత్రం 3:30 నుంచి 5:30 వరకు ఒక గంటన్నర 2 గంటల పాటు మనకి ఇక్కడ స్కూల్ ఉచిత విద్య పిల్లల్లో. అదే సిటీలో పట్టణాల్లో అయితే మనకి ఒక గంట 2 గంటలు చెప్పడానికి పిల్లలకి ట్యూషన్ సెంటర్ చెప్పడానికి డబ్బులు తీసుకుంటారు. నెలకి 2000 3000 అంటే ఆ తరగతులను బట్టి తీసుకుంటారు. మనకి ఏంటంటే ఈ ఉచిత విద్య అనే పేరుతో మురళీమోహన్ గారు మనకి మంచి అవకాశాన్ని ఇచ్చి ఫ్రీగా పిల్లలకి ఉచితంగా చదువుతో పాటు సంస్కృతి, సాంప్రదాయాలు, దేశభక్తి, దైవభక్తి నేర్పించినందుకు మనకి ఈ స్కూల్ పెట్టినందుకు మురళీమోహన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఇంకొక విషయం ఏంటంటే అమ్మా, మనకి ఎప్పుడైతే ఇక్కడ ఈ స్కూల్ని మురళీమోహన్ గారు, జాస్తి మురళీమోహన్ గారు దత్త తీసుకోవడం కారణం ఏంటంటే, విద్య ఉంటే సరిపోదు, మన ధర్మం కూడా తెలియాలి. మన ధర్మం తెలియకపోతే పరధర్మాలు వచ్చి మేము ఇక్కడ ఏదేదో చేస్తామని చెప్పేసి మా దేవుణ్ణి నమ్ముకోండి అని చెప్పి ప్రచారాలు చేస్తున్నారు. అదే మన ధర్మం తెలిసిందంటే ఆల్రెడీ ఇక్కడ చాలామంది వచ్చారు, రాజమండ్రి నుంచి కూడా వచ్చారంట చర్చిలో కడదామని. వాళ్ళందరినీ కూడా మా రాముడు ఉన్నాడు, మేము రాముని పూజిస్తున్నాం, మీ హిందువులు అని చెప్పి వాళ్ళందరినీ తిరిగి పంపించేశారంట. ఎందుకు? మన ధర్మం గురించి తెలియనాడు. అలా విద్యతో పాటు మన ధర్మం, మన సనాతన ధర్మం గురించి తెలిస్తేనే మన దేశం బాగుంటుంది, మన గ్రామం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. అందుకని ఇవన్నీ ఆలోచనతోనే ఆయన ఇక్కడ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది Haindavaveer Army ఆధ్వర్యంలో. ఏమ్మా ఇది ఇక అంతా కూడా రాజుబాబు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఓకే అమ్మా,
జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై. మనం ఇప్పుడు అమ్మ మామిడిపాలెం గ్రామంలో రామాలయం దగ్గర ఉన్నాం. మనం ఇప్పుడు ప్రతిజ్ఞ చేద్దాం. మేమంతా భారతీయులము, మా దేశం హిందూ దేశం, మా దేశం వేదభూమి, పుణ్యభూమి, మేము హిందువులుగానే జీవిస్తాము, హిందువులుగానే ఎన్నిసార్లైనా పుడతాము, అధికారులను గౌరవిస్తాము, రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, చట్టాలను గౌరవిస్తాము అని మేము ఆ శ్రీరామచంద్రుడి సాక్షిగా
మా దేశం హిందూ దేశం, మా దేశం వేదభూమి, పుణ్యభూమి. మేము హిందువులుగానే జీవిస్తాము, హిందువులుగానే ఎన్నిసార్లైనా పుడతాము, అధికారులను గౌరవిస్తాము, రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, చట్టాలను గౌరవిస్తాము అని మేము ఆ శ్రీరామచంద్రుడి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేమంతా హిందువులము.
మేమంతా హిందువులము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీ.